అందరికీ నమస్కారం. ఈ కాలం ఆడపిల్లల గురించి ఒక మాట మాట్లాడుకుందాం. ఎవరిని కించపరచడానికి కాదండోయ్, మామూలుగా మనలో మన మాట అన్నమాట. ఎలాగూ సందర్భం వచ్చింది కాబట్టి రేణుకా ఎల్లమ్మ గురించి ముందు మాట్లాడుకుందాం. మామూలుగా జమదగ్ని మహర్షి భార్య అని, పతివ్రత అని మనందరికీ తెలిసిందే. ప్రతినిత్యం భర్త సేవలో ఉంటూ భర్తకి ఏం కావాలో చూసుకునే ఆవిడ, ఆయన పూజ కోసమని ఈవిడ నీరు తీసుకురావడానికి సరస్సుకు వెళ్తుంది. ప్రతిసారి అలానే నీరు తెస్తుంది. ఆయన ఆ జలంతో అభిషేకాలు అవి చేసుకుంటారు. కానీ ఒకరోజు మాత్రం అలా అభిషేకానికి ఈయనకు ఆలస్యం అయిపోతుంది. ఎందుకంటే ఎల్లమ్మ అక్కడ ఎవరో గంధర్వులు విహారం చేస్తుంటే చూస్తూ ఆలస్యం చేస్తుంది కాబట్టి. దాంతో ఆ ఋషీశ్వరుడికి కోపం వచ్చేసి ఆమెకి శాపం ఇచ్చేసి ఆమె అడవిలో అష్టకష్టాలు పడి ఆ తర్వాత ఒక ముని ద్వారా కైలాస గంగకి వెళ్ళి అక్కడ శాప విమోచనం పొంది తర్వాత తిరిగి మళ్ళీ భర్త దగ్గరికే వచ్చి నేను మీ పాదసేవలోనే ఉంటానంటది. కానీ ఆయనకేమో అసలు కోపం తగ్గదు. చివరికి భార్యని తల నరికించేయాలనుకుంటాడు. ఎలాగో ఆ కొడుకుల్లో ఒక తెలివైన కొడుకు పరశురాముడు ఆమె తల నరికి తిరిగి బ్రతికించుకుంటాడు. ఇదంతా మనందరికీ తెలిసిందే. కానీ ఇక్కడ నేను ఆడవాళ్ళకి చెప్పాలనుకుంటున్న విషయం ఏంటంటే, మనం అంటే ఆడవాళ్ళు అంతలా ఉంటేనే కాపురాలు చక్కగా నిలబడేవి, పిల్లల భవిష్యత్తుకి ఎలాంటి డోకా లేకుండా ఉండేది. కానీ ఈ రోజుల్లో అసలు చూడగలమా ఇలాంటి ఆడవాళ్ళని? ఓ దెబ్బేస్తే చాలు, ఆగి ఇప్పుడే గృహహింస చట్టం అంటారు. అలానే కాస్త కోప్పడితే చాలు ఇల్లు వదిలి వెళ్ళిపోతారు. నేను చెప్తున్నానని పతివ్రతను అనుకోకండి. నాకు కూడా మా ఆయన మీద కోపం వచ్చిందనుకోండి, అలిగి అటకెక్కి కూర్చుంటాను, దిగడానికి 2-3 రోజులు పడుతుంది. కానీ మామూలుగా చెప్తున్నాను, ఆడపిల్లలు కష్టపడాలి అన్నది నా ఉద్దేశం కాదు. కానీ కొంచెం భర్త మీద ప్రేమ కలిగి ఉండాలి, అప్పుడే కుటుంబం నిలబడుతుంది. అలానే భర్తలు కూడా విచ్చలవిడిగా ఉండకూడదు, కుటుంబం కోసం వాళ్ళు కట్టుబడి ఉండాలి.